హలో నమస్తే, నేను శ్రీనివాస్ అండి. నాది KAKINADA. నాది YouTube channel Tirumala Tirupati motors Kakinada అండి. ఈరోజు మీ ముందుకి చాలా వెహికల్స్ నేను అప్లోడ్ చేయటం జరిగింది. ఆ వెహికల్స్ గురించి మీకు డీటెయిల్స్ చెప్పడం జరుగు చెప్తాను. నాకు కొంచెం టూ డేస్ నుంచి ఫీవర్ ఉంది, అందుకని నేను లైవ్ లైవ్ వీడియో చేయలేకపోయాను. వెహికల్స్ అయితే చాలా అప్లోడ్ చేశాను. దానివల్ల ఆ వెహికల్స్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నాకు కాల్ చేయండి ప్లీజ్. నేను చాలా వీడియోస్ చేసి ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి. డైరెక్ట్గా వెళ్ళి లైవ్ వీడియో తీయడానికి నాకు కాలేదు, ఎందుకంటే టూ డేస్ నుంచి నాకు ఫీవర్ అండి. దానివల్ల నేను లైవ్ వీడియో తీయలేదు. వీడియోలు తెప్పించుకుని వాటిని వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది. దయించి ఆ వీడియో ఆ వెహికల్ గురించి ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా number nine three four six two four two seven two one అండి. అదేవిధంగా నా YouTube channel Tirumala Tirupati motors Kakinada అండి. దయించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెహికల్స్ టూ డేస్ నుంచి ఫీవర్ కాకపోవడం వల్ల నేను లైవ్ వీడియో చేయలేకపోయాను. వీడియోలు ఆల్రెడీ తెప్పించుకుని నేను అప్లోడ్ చేయడం జరిగింది. నేను క్వాలిటీ ఉన్న వీడియోస్ మాత్రమే, నేను వెహికల్స్ మాత్రమే క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ ఉంటాయి నా దగ్గర. వెహికల్ మొత్తం నేనే చెక్ చేసుకోవడం జరుగుతుంది. నేను బీకామ్ కంప్యూటర్స్ చేశానండి. మా ఫాదర్ is a mechanic. నేను అలాగే మారుతి హైదరాబాద్ మారుతిలో నేను పదిహేను సంవత్సరాలు వర్క్ చేశాను. అందువల్ల వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ, ఇంజిన్ సైడ్ కానీ, యాక్సిడెంట్ కానీ మొత్తం నేనే సర్టిఫై చేస్తాను చేసే సర్టిఫై చేస్తాను. ఇంజిన్ సైడ్ కానీ మీకు వెహికల్ వేస్ కానీ ఏమీ ప్రాబ్లం ఉండదు నా సైడ్ నుంచి. నేను అంతా చూసుకుంటాను, నాకు మెకానిక్ అవసరం లేదు. I'm the mechanic and I'm the graduate student. So దయించి నా ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. Nine three four six two four two seven two one నా నెంబరు. స్క్రీన్ మీద నా నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా నా YouTube channel Tirumala Tirupati motors Kakinada. ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ని దయించి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
Hello నమస్తే, నేను శ్రీనివాసు, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి X U five hundred W ten sunroof రెండు వేల పదిహేను మోడల్ వెహికల్ తీసుకొచ్చండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి వెహికల్ అమ్ముతాయండి. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. వెహికల్ డీటెయిల్స్ చెప్ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాది ఒక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. Vehicle వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి. వన్ ఆర్ పీసెస్ తప్ప వెహికల్ ఎక్కడా కూడా ఏ పీసు చేంజ్ అవ్వలేదు. విండ్షీల్డ్ కూడా కంపెనీ నుంచి వచ్చిన విండ్షీల్డ్. వెహికల్ని ఒక్కసారి చూద్దామండి. వెహికల్ ఫీచర్స్ వచ్చేసరికి సేఫ్టీ పరంగా వెహికల్ ఏబిఎస్, దీంట్లో ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డబ్ల్యూ ఎయిట్లో ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఎలో వీల్స్ వస్తాయి. ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. క్రూజ్ కంట్రోల్ వస్తుంది. ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది, L E D system with reverse camera with reverse camera. Extraordinary కండిషన్లో ఉందండి. సస్పెన్షన్ కానీ, స్టీరింగ్ కానీ, స్టీరింగ్ ర్యాక్ కానీ ఎటువంటి నాయిస్ లేదు. సన్ రూఫ్ ఓపెన్ చేసేటప్పుడు కూడా ఎటువంటి నాయిస్ కానీ ఏం లేదండి. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసరికి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి ఇందులో. Steering control, steering cruise cruise control వస్తుంది. అలాగే wheels pressure, air pressure air pressure malfunction light కూడా, ఎయిర్ ప్రెషర్ కూడా indicate indicated malfunction light కూడా వస్తుంది ఇందులో indication. Vehicle keyless entry, smart కా స్మార్ట్ కీ ఉంటుందండి. పుష్ బటన్ వస్తుంది ఇందులో. ఎక్కడ కూడా బండి రస్టింగ్ లేదండి. రస్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వెహికల్ మనం అండర్ బాడీ కంపల్సరీ చెక్ చేసుకోవాలి. మనం ఎవరి దగ్గర వెహికల్ కొన్నా సరే అండర్ బాడీ కానీ డోర్ కిందనే ముఖ్యంగా రస్టింగ్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. మహేంద్ర టాటా వెహికల్స్లో మేజర్గా రస్టింగ్ ఉంటుంది, ఏదో పార్ట్లో రస్టింగ్ ఉంటుంది. మనం క్లీన్గా అబ్జర్వ్ చేసుకోవాలి. కంపల్సరీ అండర్ బాడీ చెక్ చేయాలి. చాలామంది చెక్ చేయరు అండర్ బాడీ అనేది. కంపల్సరీ అండర్ బాడీ చెక్ చేయాలి. డోర్స్ కిందనే ఎప్పుడు రస్ట్ ఫామ్ అవుతుంది. నాకున్న ఎక్స్పీరియన్స్లో అయితే నేను కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ నేను చెక్ చేసుకుంటాను. చాలామంది సబ్స్క్రైబర్స్ కొంతమంది నన్ను how to find out the accident అని అడుగుతున్నారు. డెఫినెట్లీ నాకున్న పరిజ్ఞానంలో I will I will confirm the how to find out the accident. ఎందువల్లంటే నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. My father is a mechanic. Then I had worked for fifteen years in Hyderabad Maruti showroom, Maruti. So that's that's why I have to find out the any accident. It is very easy to find out me. So మన ప్రేక్షకులు, మన సబ్స్క్రైబర్స్ అడిగిన దాన్ని బట్టి నేను యాక్సిడెంట్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలని నేను చెప్తాను. నాకున్న ఎక్స్పీరియన్స్లో ఎప్పుడు కూడా ఎయిటీ పర్సెంట్ యాక్సిడెంట్స్ ఫ్రంట్ పార్టే జరుగుతాయి. అలా జరిగినప్పుడు బంపరు, ఫెండరు, బోనట్ ఈ మూడు లెఫ్ట్ సైడు రైట్ సైడ్ కూడా మనం క్లీన్గా అబ్జర్వ్ చేస్తే లైనింగ్ ఎక్కడైతే అవి ఎక్కడైతే వచ్చి ఫెండర్ కానీ బోనట్ కానీ ఎక్కడైతే కలుస్తాయో ఆ లైనింగ్ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఎక్కడన్నా లైనింగ్ అటు ఇటు కానీ డిస్టర్బెన్స్ అయితే లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ అబ్జర్వ్ చేసిన డిస్టర్బ్ అయిన డిస్టర్బెన్స్ అయినప్పుడు ఖచ్చిత ఖచ్చితంగా సంథింగ్ is happen అక్కడ, దాన్ని క్లీన్గా అబ్జర్వ్ చేస్తే మనకు తెలిసిపోతుందండి. దానికి పెద్దగా నాలెడ్జ్ అవసరం లేదు. ఇంకా ఇంటర్నల్గా తగిలిందంటే అది ఫైండ్ అవుట్ చేయడం కష్టం అవుతుంది. ఇంజిన్ కూడా చాలా కష్టం అండి. మహేంద్ర ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లో ఇంజిన్ ఫైండ్ అవుట్ చేయడం, బోరుకు వచ్చిన ఇంజిన్ ఫైండ్ అవుట్ చేయడం చాలా డిఫికల్ట్. ఇందులో దానికి కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి, దాన్ని ఏ విధంగా మనం ఫైండ్ అవుట్ చేయాలని. యాక్సిడెంట్ వరకే ఇది. యాక్సిడెంట్ కల్స్ ప్లస్ రస్టింగ్ అనేది కంపల్సరీ చూసుకోండి ఎవరు వెహికల్ ఇప్పించినా సరే. దాన్ని కమింగ్ టు the ఈ ఈ వెహికల్ గురించి వచ్చేసరికి వెహికల్కి ఇన్సూరెన్స్ ఉందండి, ఎటువంటి ఫైనాన్స్ లేదు. ఈ వెహికల్ ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు, కొంచెం నెగోషియబుల్ ఉంటుందండి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా number nine three four six two four two seven two one అండి నా నెంబరు. అదేవిధంగా నా ఛానల్, నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada అండి. నా యూట్యూబ్ ఛానల్ని హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయుంచి కంపల్సరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే, నాకున్న ఎక్స్పీరియన్స్లో నేను క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే వీడియోలు చేసి నేను చేస్తాను, అప్లోడ్ చేస్తాను. నా దగ్గర బెస్ట్ ఏ వెహికల్ అయినా సరే నేను ఫైండ్ అవుట్ చేసి బెస్ట్ వెహికల్ నేను ఇప్పించగలుగుతాను నాకున్న ఎక్స్పీరియన్స్లో. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. I'm a mechanic. మా my father is the mechanic and నేను మారుతిలో కూడా వర్క్ చేయను. చేయటం వల్ల నాకు clean and clean and clean and clean vehicle మాత్రమే, non accident clean and vehicle మాత్రమే నేను ఇప్పించడానికి ప్రయత్నిస్తాను ఇప్పుడు కూడా. అందులో ఖచ్చితంగా ఏమన్నా ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి, nine three four six two four two seven two one. Screen మీద కూడా నా నెంబర్ డిస్ప్లే అవుతుంటుంది, మీరు ఆ నెంబర్ చూడొచ్చు. అదేవిధంగా నా ఛానల్, నా యూట్యూబ్ ఛానల్ని దయించి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకే ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే నాకు కాల్ చేయండి ప్లీజ్. Thank you.